AVM coaching centre, Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్, కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre, Kotananduru.
Tuni నియోజకవర్గంలో ఎన్నికలు దగ్గర పడే కొలది రాజకీయ సమీకరణాలు కొనసాగుతూనే ఉన్నాయి. తెలుగుదేశం పార్టీకి రోజురోజుకి బలం పెరుగుతుంది. యనమల రామకృష్ణుడు నాయకత్వాన్ని బలపరుస్తున్నారు. ఈరోజు తుని మండలం దొండవాక గ్రామానికి చెందిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఆ పార్టీకి షాక్ ఇచ్చి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఇదే గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు గంట్ల చిట్టిబాబు, గంట్ల సత్యనారాయణ, గంట్ల చిన్నారావు ఆధ్వర్యంలో మడగల శ్రీను, బూసా రాంబాబు, మడగల చిట్టిబాబు, బుడ్డేటి అప్పారావు వీరితో పాటు సుమారు 20 కుటుంబాలు తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు, మండలి విపక్ష నేత యనమల రామకృష్ణుడు వీరికి పార్టీ కండువాలు కప్పి టీడీపీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా రామకృష్ణుడు మాట్లాడుతూ కష్టపడే ప్రతి కార్యకర్తకు పార్టీలో సముచిత స్థానం ఉంటుందని, పార్టీ గెలుపుకు కృషి చేయాలని అన్నారు. టీడీపీలో జాయిన్ అయిన కార్యకర్తలు మాట్లాడుతూ యనమల దివ్యని గెలిపించి తీరుతామని, రామకృష్ణుడు నాయకత్వాన్ని బలపరుస్తామని శపథం చేశారు.
యనమల నాయకత్వం, యనమల నాయకత్వం, యనమల నాయకత్వం, దివ్య గారి నాయకత్వం, దివ్య గారి నాయకత్వం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై యనమల, జై యనమల, జై టీడీపీ, జై టీడీపీ, జై టీడీపీ.
జై టీడీపీ,
మంతలే మంతలే మా పార్టీ రావాలి మంతలే.